నమస్తే. పెద్ద మనిషి నన్ను ప్రశ్న చేసినాడు, మనం చెప్పాలి కదా, చెప్పే ప్రయత్నమే నేను చేస్తున్నా. నీకేం సంబంధం, నీకెందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు అని అడుగుతున్నాడు. నాకే సంబంధం ఉంది. ఎందుకంటే ప్రజలంటే నాకు పిచ్చి. అన్యాయం ఎవడైనా చేసినా కూడా వాడిని ఎప్పుడు అణగతొక్కుదామన్న ప్రయత్నం ఉంటుంది. ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి, నాకే పిచ్చి ఉంది, ఇంతకు మించి నాలో ఏమీ లేదు. ఒకవేళ నే ఏ నాయకుడు నన్ను పంపించినాడు, ఏ నాయకుడు నన్ను వాడుకుంటున్నాడు, ఏ నాయకుడు కాడ నేను సొమ్ము తిని పనిచేస్తున్నాను అనుకుంటే మీ భ్రమ. కష్టపడుతున్నా, నా కష్టార్జితమే తింటున్నా, పది మంది కాడ అప్పు చేస్తున్నా, అప్పు ఈరోజు కాకపోయినా రేపు తీరుస్తానని చెప్తున్నా. నా కష్టంతోనే నేను బ్రతికిన బ్రతికే, నా కష్టంతోనే నా బండిలో పెట్రోల్ తెప్పించుకొని తిరుగుతూ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ న్యాయం చేస్తున్నా. ఇది నాకున్న పిచ్చి. ఇంకా మీరు మంది సొమ్ము తింటూ, మందిని దోసుకుంటూ, మందిని ముంచుకుంటూ, మందిని బ్రతుకుతూ మీరు మీ బ్రతకదు, నా బ్రతికిది. ఇంతకు మించి ఏం మీ మధ్యన నా మధ్యన ఎటువంటి పగ లేదు. దయచేసి నన్ను తప్పుగా అనుకోకండి. నాకున్న పిచ్చి ఒకటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడే పిచ్చి తప్ప ఎటువంటి స్వార్థం లేదు. ఈరోజు ఒక త్రీ ఫోర్ డేస్లో మీ ముందుకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నా, ఎన్నో సాక్ష్యాన్ని మీ ముందుకు తేబోతున్నా. ఒక చిన్న విషయం మీకు చెప్పబోతున్నా. మియాపూర్ పుట్టి పెరిగి మియాపూర్ నివాసులు ఉంటున్న ఎంతోమంది, ఇందులో కొన్ని కుటుంబాలు, నలభై కుటుంబాలు, ఇంతమందిని పక్కన పెడితే ఒక నలభై కుటుంబాలు నేను తీసుకున్నా. ఈ నలభై కుటుంబాలు వీళ్ళకున్న ఆస్తి ఎంత, వీళ్ళ ఆస్తి ఎవరు తీసుకున్నాడు, అసలు వీళ్ళు ఎందుకు రోడ్డు మీద ఉంటున్నారు, వీరెందుకు ఇంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కన్న బిడ్డను కూడా మంచి చదువు చదివించుకోలేని స్థితిలో వీరు ఎందుకున్నారు, అగ్గిపెట్టింటో వీరెందుకు బ్రతకాలి, ఇన్ని వేల కోట్లు ఆస్తి వీళ్ళకు ఉండంగా వీరి ఆస్తి వీళ్ళకి గవర్నమెంట్ మోసం చేస్తుంది, నాయకులు వీళ్ళని మోసం చేస్తున్నారు, వీళ్ళకున్న భూములని కబ్జా చేసుకొని అమ్ముకుంటున్నారు, వీళ్ళని పట్టించుకోవడం లేదు. ఎందుకు? ఇవన్నీ ముందుకు తెచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. మియాపూర్ బస్సుబాటు వెనకాల ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఈ ఈ ఎకరాలలో ఎవడు కబ్జా చేసుకున్నాడు, ఎవడు బ్రతుకుతున్నాడు, ఎవడు అమ్ముకున్నాడు, ప్లాట్తో సహా, నెంబర్తో సహా, పేరుతో సహా మీ ముందు పెట్టబోతున్నా. అప్పుడు నేనేంటో మీరు చెప్పండి. మియాపూర్ నివాసులకు నేను ఒకటే చెప్పబోతున్నాను, మీకు మంచి రోజులు వస్తున్నాయి, ధైర్యంగా ఉండండి. మీ కాడున్న పాస్బుక్లు కూడా మీరు జాగ్రత్త చేసుకోండి. మీ తాత ముత్తాత నుంచి ఆస్తులు మీవి, మీ సొంతం, మీకే దక్కాలి. ఈ పోరాటంలో మీరు కూడా చేయి చేయి కలిపి ఈ స్త్రీ శక్తి సంఘాన్ని అనుసరించి ముందుకు నడిచి మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి దక్కించుకునే ప్రయత్నం మీరు చేయండి. ఎవడైతే కబ్జా చేసుకొని ప్రజలకు మోసం చేసి అక్రమంగా ఆస్తులు సంపాదించుకొని నేను నాయకుడనని చెప్పుకుంటున్నాడో వానంతు చూసే ప్రయత్నం మేం చేస్తాం ఉంటాం.